బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో భారీ వర్షాలు కురవడంతో పెద్దగడ్డ రిజర్వాయర్ నీటి మట్టం గణనీయంగా పెరిగింది. పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట సమీపంలో పెద్దగడ్డ జలాశయం క్యాచ్మెంట్ ఏరియాలో గత మూడు రోజులుగా భారీ వర్షాలు కురవడంతో వర్షపు నీరుతో జలాశయం నిండుకుంది. జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం రెండు వందల పదమూడు పాయింట్ సున్నా ఎనిమిది మీటర్లు కాగా ప్రస్తుతం రిజర్వాయర్లో రెండు వందల పదమూడు పాయింట్ సున్నా ఐదు మీటర్లకు నీటి మట్టం చేరుకుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా నీరు గరిష్ట స్థాయికి చేరుకోవడంతో ఇరిగేషన్ అధికారులు గేట్లు ఎత్తి అదనపు నీటిని దిగువ ప్రాంతాలకు విడిచిపెడుతున్నారు. పన్నెండు వేల ఎకరాలకు సాగునీరు అందించే లక్ష్యంతో నిర్మించిన పెద్దగడ్డ జలాశయానికి నీరు అధికంగా చేరడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.